Hi everyone, welcome to Rosy Rachana channel. ఈరోజు వీడియోలో మనం సంక్రాంతికి చేసుకునే 3 రకాల పిండి వంటల్ని చేసి చూపిస్తాను. పక్కా కొలతలతో ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ సంక్రాంతికి పిండి వంటలు చేసుకోవాలనుకుంటే ఈ వీడియోని చూసి ఒక్కసారి ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా తయారీ విధానం వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా జంతికలను ఎలా చేసుకోవాలో చూద్దాము.
ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కేజీ బియ్యపిండి తీసుకున్నానండి. పొడి బియ్యపిండి తీసుకున్నానండి నేను. మీరు తడి బియ్యపిండి అయినా తీసుకోవచ్చండి. నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీకి ఈ కప్పుతో 3 కప్పులు వచ్చిందండి. ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పు
శనగపిండి వేసుకోవాలి. హాఫ్ కేజీ బియ్యపిండికి పావు కేజీ శనగపిండి సరిపోతుందండి.
మనము బియ్యపిండి ఎక్కువ వేసుకొని శనగపిండి తక్కువ వేసుకుంటే మురుకులు మనకు గట్టిగా వచ్చేస్తాయండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిర్చి పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వామ్ వేసుకోవాలండి. వామ్ని ఇలా అరచేతిలో వేసుకొని నలుపుకొని వేసుకోవాలండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి. బియ్యపిండి, శనగపిండి ఇంకా కారము అవంతా మొత్తం కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నూనె వేసుకుందామండి. కొంచెం వేడి చేసుకొని వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేడి చేసుకోవాల్సిన అవసరం లేదు, లైట్గా వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. ఇలా ఆయిల్ వేసుకొని కలుపుకోవడం వల్ల మురుకులు మనకు గుల్లగా వస్తాయండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. మొత్తం ఒకేసారి వాటర్ వేసుకోకుండా మధ్య మధ్యలో చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, మరీ ఎక్కువ గట్టిగా కలుపుకోకూడదు, అలా అని మెత్తగా కూడా ఉండకూడదండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఈ పిండిని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత కొద్దిగా పిండిని తీసుకోవాలండి. ఇలా పిండిని తీసుకున్నాక పిండిని ఒకసారి బాగా ఇలా అదుముకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఇలా సాఫ్ట్గా నలుపుకోవడం వల్ల మనకు క్రిస్పీగా గుల్లగా బాగా వస్తాయండి. ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు పిండిని జంతికల మిషన్లో పెట్టేసుకోవాలండి.
ఇలా క్యాప్ పెట్టేసుకోవాలండి. ఇలా సెట్ చేసుకున్నాక డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవడమే అండి. నేనైతే డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకుంటున్నాను. ఇలా ఒక్కసారి దూరంగా ఒక రౌండ్ వేసుకోండి, సరిపోతుంది. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వేసిన వెంటనే కలపకుండా కాసేపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకు కూడా తిప్పేసుకుందాం. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు రెండో వైపుకు మెల్లగా తిప్పేసుకోవాలండి. రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయిందండి. చూడండి, మనకు నురుగు రావడం కూడా స్టాప్ అయిపోయింది కనుక మనకు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు తీసేసుకుందాం.
జంతికలను ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. చూసారు కదండి, చాలా టేస్టీగా క్రిస్పీగా జంతికలు అయితే రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు బెల్లం గవ్వల్ని తయారు చేసుకుందామండి.
ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి మైదా పిండి 2 కప్స్ తీసుకోవాలి. అలాగే పావు కప్పు రవ్వ తీసుకోవాలండి. మామూలు తెల్ల రవ్వే అండి, సన్నగా ఉంటుంది. ఆ రవ్వను తీసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి, కరిగించుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అవన్నీ కలిసేటట్టు ఇలా మిక్స్ చేసుకోవాలి. రవ్వ వేసుకోవడం వల్ల మనకు గవ్వలు క్రిస్పీగా వస్తాయండి. చూడండి, ఈ విధంగా ఇలా అదుముకుంటూ మిక్స్ చేసుకోవాలండి. అప్పుడు మనకు బాగా అన్నీ మిక్స్ అవుతాయండి. చూడండి, ఇప్పుడు మనము ఇలా అదిమితే ఉండ రావాలండి. అప్పుడు కరెక్ట్గా మనం వేసిన నెయ్యి కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఒకేసారి వేయకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. కొంచెం మనము మెత్తగానే మిక్స్ చేసుకోవాలండి. రవ్వ వేసాం కదండి, అది నానడానికి కొంచెం వాటర్ ఎక్కువే పడుతుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలండి. కొంచెం మెత్తగానే ఉండాలండి, ఎందుకంటే రవ్వ మనకు నానేసరికి ఇంకొంచెం గట్టిగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ నాననివ్వాలండి. అప్పుడు మనకు చక్కగా మెత్తగా వస్తాయండి. ఇప్పుడు పిండిని చూద్దామండి. చూడండి, ఇలా ఇంకొకసారి మళ్ళీ మిక్స్ చేసుకోండి ఈ విధంగా.
ఇప్పుడు పిండిని కొంచెం తీసుకుందామండి. ఇలా కొంచెం తీసుకొని ఇలా మనము ఇలా పొడవుగా రోల్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రోల్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకొని కట్ చేసుకోవడం వల్ల గవ్వలన్నీ ఒకే సైజులో ఉంటాయండి. లేదా మీరు చిన్న చిన్న బాల్స్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నాక ఇప్పుడు మనము గవ్వలు ప్రిపేర్ చేసుకుందామండి. గవ్వలు చేయడం కోసం నేను జాలిగంటిని యూస్ చేస్తున్నానండి. ఇప్పుడు జాలిగంటి మీద ఒక పిండి ముద్దను పెట్టేసుకొని చూడండి, ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే మనకు నీట్గా షేప్ వచ్చేస్తుందండి. ఈ విధంగా వచ్చేస్తుంది. మొత్తం అన్నీ సేమ్ ఇదే విధంగా చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఇలా చేసేసుకోవడమే అండి. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి, గవ్వల్ని మొత్తం ఈ విధంగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఈ గవ్వల్ని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై కోసం ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు ఇందులోకి గవ్వలు వేసేసుకోవాలండి. ఆయిల్ మరీ ఎక్కువ వేడి అవ్వకూడదండి. ఇలా గవ్వలు వేసేసుకొని ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ హైలో పెట్టేసుకుంటే మనకు పైన కలర్ వచ్చేస్తాయండి, లోపల పచ్చిగానే ఉంటాయి. కనుక మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేసిన వెంటనే కలపకూడదండి. కాసేపు ఫ్రై అయిన తర్వాత అవి పైకి వచ్చేస్తాయండి, ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తాయి. చూడండి, కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. గవ్వలు వేగడానికి కాస్త టైం పడుతుందండి. ఇవి నిదానంగా మెల్లగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని మొత్తం తీసేసుకుందాం. చూడండి, ఇప్పుడు వీటిని బయటకు తీసుకున్న తర్వాత కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. ఈ కలర్లో ఉంటే మనకు కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. చూడండి, గవ్వల్ని ప్రిపేర్ చేసుకున్నామండి. చక్కగా అన్నీ మంచి కలర్ వచ్చేసాయండి. ఈ విధంగా అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం పాకం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు పాకం కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి
1.25 కప్పు బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వాటర్ వేసుకోవాలి. మొత్తం కరిగిపోయి మనకు పాకం రావాలి.
చూడండి, చక్కగా బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు ఒకసారి మీకు నలతలు అలా ఏదన్నా ఉన్నా కూడా బెల్లంలో ఒకసారి ఫిల్టర్ చేసేసుకోండి. నాకైతే ఏం లేదండి, బెల్లం నీట్గా ఉంది. నేను డైరెక్ట్గా పాకాన్ని తెప్పించేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మనకు నురుగులాగా వస్తుంది కదండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మీరు యాలకుల పొడి కొద్దిగా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేనైతే వేయట్లేదండి, మాకు ఇలా ప్లెయిన్గానే ఉంటే ఇష్టము. నేనైతే యాలకుల పొడి వేయట్లేదు, మీకు కావాలంటే కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు ఒకసారి పాకం చెక్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా తీగలాగా రావాలండి, తిక్కు తీగ పాకం రావాలండి. ఈ విధంగా వస్తే మనకు సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న గవ్వలు వేసేసుకుందామండి. గవ్వలు వేసేసుకొని ఇలా ఒకసారి కలిపేసుకోవాలండి. మొత్తం అన్నీ కలిసేటట్టు ఈ విధంగా కలిపేసుకోవాలి. మొత్తం గవ్వలకి ఈ పాకం మొత్తం బాగా పట్టించాలండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పెనుమును స్టవ్ మీద నుండి దింపేసుకోవాలండి. చూడండి, గవ్వలు దింపేసుకున్న తర్వాత కూడా ఈ విధంగా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. చూడండి, పాకం చిక్కబడుతుందండి. చల్లారాక ఇంకా గట్టిగా కూడా వచ్చేస్తుందండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల మనకు గవ్వలకి చక్కగా పాకం పడుతుందండి. లేకుంటే పాకం అంతా ఒకే చోటు ఉండిపోతుందండి. ఇలా కొంచెం చల్లారి చిక్కగా అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలండి. చూడండి, గవ్వలు చక్కగా ఆరిపోయాయండి. ఆరిపోయిన తర్వాత కలర్ కూడా కొంచెం చేంజ్ అయ్యాయి. ఇప్పుడు వీటిని ఒకదానికి ఒకటి అతుక్కొని ఉంటాయి కదండి, ఇవి కొద్దిగా ఇలా తీసేసుకోవాలండి. చూడండి, చాలా చక్కగా వచ్చాయండి గవ్వలు కూడా. చూడండి, ఇప్పుడు మొత్తం అన్నీ ఈ విధంగా తీసేసుకోవాలండి. ఇప్పుడు ఈ గవ్వలని ఒక బాక్స్లోకి వేసుకొని స్టోర్ చేసుకోవాలండి. ఇలా స్టోర్ చేసుకుంటే ఒక 15 డేస్ దాకా మనకు నిల్వ ఉంటాయండి. అంతే, బెల్లం గవ్వలు అయితే రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా, సాఫ్ట్గా, సూపర్గా ఉంటాయి. తప్పకుండా ఈ సంక్రాంతికి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి అరిసెలను ఎలా చేయాలో చూద్దామండి.
ముందుగా ఇక్కడ నేను చూడండి బియ్యము ఒక హాఫ్ కేజీ దాకా తీసుకున్నానండి. ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని మళ్ళీ వాటర్ వేసుకొని ఒక 12 గంటల దాకా నానబెట్టుకోవాలండి. మార్నింగ్ మళ్ళీ ఒకసారి వాటర్ని చేంజ్ చేయాలండి, లేకుంటే కొంచెం స్మెల్ వస్తాయి. ఇప్పుడు వాటర్ మొత్తం వంపేసుకుందాం. చూడండి, రైస్ని ఇలా హోల్స్ ఉండే గిన్నెలో వేసుకొని ఫిల్టర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలాగే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తే వాటర్ మొత్తం ఫిల్టర్ అయిపోతాయండి. ఇలా టచ్ చేస్తే కొద్దిగా మనకు తడి తగులుతూ ఉండాలండి. ఇప్పుడు నేను ఇలాగే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేస్తున్నాను. చూడండి, ఇప్పుడు మనము రైస్ని ఇలా టచ్ చేస్తే కొంచెం మనకు తడి తడిగా ఉండాలండి. ఈ విధంగా ఉంటే మనము మిక్సీలో వేసుకోవడానికి పిండి బాగా వస్తుందండి. లేకుంటే బియ్యం ఎక్కువగా ఆరిపోతే నూకలాగా వచ్చేస్తుందండి, పిండి రాదండి. ఇప్పుడు మనము ఈ బియ్యాన్ని మిక్సీకి వేసుకుందాం. మిక్సీ జార్ ఒకటి తీసుకొని అందులోకి వేసేసుకుందామండి రైస్ని. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మనము జల్లించుకుందామండి. వెడల్పుగా ఉండే గిన్నె తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పిండి వేసేసుకుందాం. ఇప్పుడు జల్లించుకుందామండి. చూడండి, ఈ విధంగా జల్లించుకున్నాక లాస్ట్లో కొంచెం రవ్వగా ఉంటుంది. ఇది మళ్ళీ ఒకసారి మిక్సీ వేసేసుకోండి. ఇప్పుడు పిండిని ఇలా చేత్తో ప్రెస్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, బియ్య పిండిని ఈ విధంగా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు బెల్లం తీసుకోవాలండి. బెల్లం తెల్లగా ఉండేది తీసుకోకూడదండి, అచ్చు బెల్లం ఉంటుంది కదా, అది తీసుకోకూడదు. ఈ విధంగా ఉండాలి. హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువగా తీసుకోవాలండి. ఇప్పుడు బెల్లంని ఒక గిన్నెలోకి వేసుకుందామండి. బెల్లం వేసుకున్న గిన్నెని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. వాటర్ వేసాక ఒకసారి కలుపుకుందామండి. బెల్లం మొత్తం బాగా మెల్ట్ అయ్యేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోండి. చూడండి, బెల్లము కరిగిపోయిందండి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి ఈ బెల్లం నీళ్లను ఫిల్టర్ చేసుకుందామండి. ఇప్పుడు వేరొక గిన్నె పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి స్ట్రా ఫిల్టర్ చేసేసుకుందామండి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల చెత్త అలా ఏదన్నా ఉన్నా కూడా మనకు ఫిల్టర్ అయిపోతుందండి. ఇప్పుడు మనము పాకం పట్టుకుందామండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనము పాకం పట్టుకోవాలండి.
చూడండి, చక్కగా ఉడుకుతోంది. పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ మనకు పాకం దగ్గరకు వచ్చేసిందండి. దగ్గరకు వచ్చేటప్పుడు ఈ విధంగా నురుగు నురుగు వస్తుందండి. చూడండి, ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందామండి. ఒక ప్లేట్లోకి వాటర్ కొద్దిగా తీసుకోవాలండి. అందులోకి పాకం వేసుకుందాం. ఇలా పాకం వేసుకున్నాక మనకు ఇలా ఉంట రావాలండి. ఇలా ఉంట వచ్చిందనుకో మనకు పాకం వచ్చేసినట్టే. చూడండి, ఈ విధంగా రావాలి. చూడండి, ఈ విధంగా వస్తే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకుందాం. అలాగే మీకు కావాలంటే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. మొత్తం ఒకేసారి వేయకూడదు, ఉండలు లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా తెల్ల నువ్వులు వేసుకుందామండి. నువ్వులు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పైన కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేయడం వల్ల మనకు పిండి గట్టిగా అవ్వకుండా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి.
కడాయిలోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలండి.
ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకొని బటర్ పేపర్కి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. పిండిని కొంచెం తీసుకొని ఈ విధంగా అరిసెలను ఒత్తుకోవాలండి. పల్చగా చేసుకోకూడదు, అలా అని మందంగా కూడా చేసుకోకూడదండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోండి. చూడండి, ఈ విధంగా చేసుకొని ఇప్పుడు ఇది ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్ మరీ ఎక్కువ వేడి ఉండకూడదండి, మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది. ఎక్కువ వేడి చేసుకున్నాం అనుకో పైన క్రిస్పీగా వచ్చేసి లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి. ఇప్పుడు రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలండి. చూడండి, మంచి కలర్ వచ్చేసింది కదా. ఇలా గరిటెలోకి తీసుకొని ఇంకొక జల్లిగంటితో
ఇలా అరిసెను ఒత్తుకోవాలండి.
చూడండి, ఈ విధంగా ఒత్తుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకుందామండి. ఒకదాని మీద ఒకటి వేసుకోకూడదు. ఇప్పుడు మిగతావన్నీ ఇదే విధంగా కాల్చుకోవాలి.
అంతేనండి, అరిసెలు అయితే రెడీ అయిపోయాయండి. ఈ సంక్రాంతికి మీరు కూడా ఈ విధంగా పిండి వంటల్ని చేసుకొని చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం మరొక టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.